నమస్కారం అందరికీ. నా పేరు బోయపాటి వర్షిత్. నే నే నేను ఒక చిన్న క్యారెక్టర్ మూవీలో చేశాను. ప్లీజ్ మీ బ్లెస్సింగ్స్ కావాలి. నా నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు బోయపాటి సార్కి వెరీ thank you. నాకు బాలా అన్న మూవీలో చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. జై బాలయ్య.
చాలు, ఓకే,
డాడీ, ఇంకేమైనా చెప్పాలా?
వద్దు వద్దు, రేయ్, ఇంకేంటి చెప్పాను, నన్ను అడుగుతాను నేనేదో ప్రిపేర్ చేయించినట్టు. ఓకే, మా ఇప్పుడు వాడు నా చిన్న కొడుకు అండి. ఇందులో ఒక చిన్న క్యారెక్టర్ చేశాడు. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా హార్ట్ఫుల్గా వచ్చారా. అన్నీ అన్నీ ఏది భరించడానికైనా వచ్చి నిలబడిన వ్యక్తులు, అంటే హార్ట్ఫుల్గా ఉన్నవాళ్ళు, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నానా అని చెప్పి నేనే చెప్పాను.